తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్.
ఎక్కడైతే నీ నామం పలుకుతారో, ఎక్కడైతే నీ కథలు చెప్తారో అక్కడ నేను ఏదో ఒక రూపంలో పోయి ఆ కథలు, ఆ భజనలు, ఆ నామాలు వినే భక్తులని నేను కలియుగంలో సదా రక్షిస్తా అని చెప్పేసి ఆంజనేయ స్వామి ఆ రోజు చెప్పిండు. ఆంజనేయ స్వామి సాక్షాత్ ఎవరో కాదు, శివుడే. కాబట్టి కలియుగంలో అమ్మా మనకి ఎంతమంది దేవతలు ఉన్నా సరే ఒక్కసారి మీరు లాజికల్గా ఆలోచించండి అమ్మా, ఏ దేవుడు కూడా ఈ భూమండలంలో లేరు. కేవలం భూమండలంలో ఒక్కరే ఒక్కరు సాక్షాత్తు ఉన్నారు. వాళ్ళు ఎవరు? ఆంజనేయ స్వామి. నూరు యోజనముల సముద్రాన్ని దాటేస్తాడు, లంకలకు పోతాడు. ఆ లంక చూస్తే ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అని అంటే లంకలకి ఒక్కడు పోవడం మామూలు విషయం కాదమ్మా. దేవతలు సైతం దూరాలంటే భయపడి ఒక ప్లేస్ లంకలకు పోవాలి. ఆ లంకలు ఎవరుంటారు? రావణాసురుడు ఉంటాడు. రావణాసురుని కంటే పవర్ఫుల్ వాళ్ళ కొడుకు ఇంద్రజిత్ ఉంటాడు. అయినా సరే బాసు వచ్చిండు, నూరు యోజనముల సముద్రాన్ని దాటిండు. బాసు తోక కాలుస్తే నా తోక కాదురా నీ లంకను కాలుస్తా అని లంకని కాల్చిండు. తిరిగి సీతమ్మ తల్లి జాడ చూసిండు. అప్పటి వరకు ఏడుస్తున్న రాముడు, అప్పటి వరకు లైఫ్ లో హోపే లేదన్న సీతమ్మ తల్లి ఒక్కటేసారి బాస్ రాగానే వాళ్ళందరికీ కూడా ఎంత హ్యాపీనెస్ అనిపించింది. మనం అందరం కూడా ఒకసారి ఆ ఫీల్ కావచ్చు మనము. మంత్రం అనే కాన్సెప్ట్ సనాతన ధర్మంలో. మంత్రం ఎవరు కాన్సెప్ట్ అమ్మా? సనాతన ధర్మంలో. మంత్రం ఏడికెళ్ళి పుట్టిందమ్మా? వేదాల నుంచి పుట్టింది. వేదాలు ఎట్లా పుట్టింది? శబ్దం. అంటే ఋషులు కూర్చున్నప్పుడు శబ్దం వచ్చి ఏమైందమ్మా? మంత్రం పుట్టింది. శబ్దం రావాలంటే ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా? గాలి కావాలి. ఏందమ్మా ఇది? సో ఆంజనేయ స్వామి కూడా ఎవరో కాదమ్మా, మంత్ర స్వరూపుడు ఆంజనేయ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.